శ్రీ గురుభ్యో నమః. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలకు సబ్స్క్రైబ్ చేయండి. ఒరిస్సా సరిహద్దు ప్రాంతంలో బాలకృష్ణ గోస్వామి అనే ఒక మహాత్ముడుండేవాడు. అతని వద్దకొకడు వచ్చి, స్వామి, ఏం చేసినా నా మనస్సు సంసార లంపటం నుండి బయటపడటం లేదు. మీరు చెప్పినవన్నీ చాలా కాలంగా చేస్తూ ఉన్నాను, అయినా ఏమీ మార్పు లేదు. ఏం చేస్తే విడివడుతుంది ఈ సంసార లంపటం నుండి నా మనస్సు అని అడిగాడు. అందుకు గోస్వామి గారు ఏమీ మాట్లాడలేదు. అప్పుడతను రెండవసారి కూడా అడిగాడు, ఏమీ మాట్లాడలేదు. మూడవసారి కూడా అడిగాడు. ఎన్నిసార్లు అడిగినా నా సమాధానం ఒక్కటే, చెప్పరేమిటి స్వామి సమాధానం అన్నాడు. అందుకు ఆయన, సమాధానము కోసమే నేను చూస్తున్నాను అన్నారట. ఆయన అలా అంటుండగానే పక్కనే ఉన్న వెలగ చెట్టు నుండి ఓ పండు రాలి క్రింద పడింది. అదిగో ప్రసాదం తెచ్చుకోమన్నాడు స్వామి. అతడు వెళ్ళి తెచ్చుకున్నాడు. చాలా బాగా పండి ఉన్నది ఆ వెలగపండు. స్వామి అతనితో, ఇప్పుడు తెలిసిందా అన్నారు. అతను నాకేమీ తెలియటం లేదన్నాడు. అప్పుడు స్వామి, నువ్వు మొదటిసారి అడిగినప్పుడు ఆ పండు పడలేదు, రెండవసారి అడిగినప్పుడు ఆ పండు పడలేదు, మూడవసారి అడిగినప్పుడు పడింది. అంటే ఏమి చెబుతున్నదో తెలుసా? నువ్వు ఏ గురువునైతే విశ్వసించావో, ఏ గురువు బోధనతైతే ఆశ్రయించావో వారిని నిష్ఠ సబూరీలతో అట్లాగే ఆశ్రయించుకొని ఉంటే నీ హృదయం పక్వానికి వచ్చి అడుగవలసిన అవసరం లేకుండానే దానంతట అదే చెట్టు నుండి ఆ పండు ఎట్లా పడిందో, ఎట్లా విడివడిందో అదే విధముగా సంసార వృక్షము నుంచి నీవు విడువడుతావు. అందుకు కావలసినదల్లా నిష్ఠ సబూరీలు మాత్రమే.
కాబట్టి పైన చెప్పుకున్నట్లు మహమ్మదుల వారి ఉదాహరణ తీసుకున్నా, గోస్వామి గారి ఉదాహరణ తీసుకున్నా సరే మనకు తెలిసే విషయం ఏమిటంటే భగవంతుడు ఈ అనంత విశ్వములో అనంత రూపాలలో మనకు ప్రబోధిస్తూనే ఉంటాడు. వాటిని గ్రహించడమే మనము తెలుసుకోనవలసినది.